Hi friends, welcome to my channel. Friends, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా పాప birthday కోసం అయితే ఒక ఫ్రాక్ కుట్టాను నేను శారీతోని. 2 లేయర్ ఫ్రాక్ కుట్టాను. ఎంతో ఇష్టంగా కుట్టాను ఫ్రాక్, కానీ ఫైనల్కి వచ్చేసరికి అది పాపకి చాలా లాంగ్ అయిపోయింది. చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ అది ఏదోలాగా సెట్ చేయాలి కదా, సెట్ చేశాను పాపకి సరిపోయేటట్టు. ఎలా చేశాను అనేది ఒకసారి చూడండి. నేను కుట్టింది 2 లేయర్ ఫ్రాక్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఫ్రాక్, 2 లేయర్ ఫ్రాక్. చూడండి ఫ్రాక్ ఇది ఫైనల్ లుక్ చాలా బాగా వచ్చింది, కానీ లాంగ్ అయిపోయింది పాపకి. ఆ కింద లేయర్ ఉంది కదా, దానివల్ల లాంగ్ అయింది. అయితే ఆ కింద లేయర్ విప్పేసి దాన్ని ఫోల్డ్ చేసి మళ్ళీ చిన్నగా ప్రిల్స్ లాగా పెట్టి ఫ్రాక్కి జాయిన్ చేశాను. అది కూడా లుక్ చాలా బాగా వచ్చింది. ఫ్రాక్ అయితే ఇలా డిజైన్ చేశాను. ఫ్రంట్ సైడ్ చిన్న కట్ వర్క్ ఇచ్చి డిజైన్ లాగా పెట్టాను. చాలా బాగా వచ్చింది అది కూడా లుక్. బ్యాక్ ఓపెన్ పెట్టి నాడలు పెట్టాను వెనకాల కట్టుకోవడానికి. ఇంకా బెలూన్ హ్యాండ్స్ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రాక్ ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. కింద లేయర్ విప్పేసి అలా సెట్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.